హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Bora. Welcome to my channel Swathi Bala Bhakthi. ఈరోజు వీడియోలో లక్ష్మీదేవి పూజలో తప్పులు చేయకండి ఈ వీడియో గురించి చూద్దామండి. దీపావళి రోజున లక్ష్మీదేవిని సంతోషపరిచేందుకు మనమందరం పూజ చేస్తాం. కానీ చాలామంది తెలియక కొన్ని చిన్న తప్పులు చేస్తారు. అవి ఈరోజు చూద్దాం. ఈ వీడియోలో ఆ తప్పులేంటో, వాటిని ఎలా నివారించాలో తెలుసుకుందాం. ముందుగా మనం పూజా స్థలాన్ని శుభ్రం చేయకపోవడం గురించి తెలుసుకుందాం. పూజ చేసే స్థలం శుభ్రంగా లేకపోవడం. ముందుగా గది లేదా వేదికను శుభ్రం చేసుకోవడం. పచ్చని పత్రాలు, సువాసన కలిగిన ఇలవెల్లు లేదా గులాబీ పువ్వులు ఉపయోగించండి. శుభ్రమైన వాతావరణంలో మాత్రమే పూజ చేయడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. రెండవది, సమయానికి పూజ చేయకపోవడం. మంగళ కార్యకాలంలో పూజ చేయడం ఉత్తమం. అంటే ఉదయం 7 నుంచి 10 లేదా సాయంత్రం 5 నుంచి 7 ఈ సమయాల్లో పూజ చేయడం చాలా మంచిది. నెక్స్ట్, ఇది లక్ష్మీదేవి నిమిత్తం శుభంగా భావించబడుతుంది. సరైన సమయం అండి, ఇప్పుడు నేను చెప్పిన సమయం సరైనది. నెక్స్ట్ మూడవది, హృదయ భావం లేకుండా పూజ చేయడం. అంటే కేవలం రొటీన్గా మనసు లేకుండా పూజ చేయడం. గీతాలు, స్తోత్రాలు, మంత్రాలతో హృదయ భావంతో పూజ చేయాలి. భక్తితో చేసిన పూజ ఎక్కువ శక్తి కలిగినది. నెక్స్ట్, సంప్రదాయ నియమాలను పాటించకపోవడం. అంటే సంప్రదాయ వస్తువులు లేకుండా లేదా సరైన పద్ధతిలో పూజ చేయకపోవడం. సంప్రదాయ వస్తువులు ఉపయోగించాలి. పువ్వులు, దీపాలు, నెయ్యి, పండ్లు, కుంకుమ, హల్దీ అంటే పసుపు. పద్ధతి ప్రకారం పూజ చేయడం ముఖ్యం. నెక్స్ట్, అనవసరమైన అంటే అవసరం లేని ఖర్చు. అత్యధికంగా వస్తువులు కొనడం లేదా ఖర్చు చేయడం. అవసరమైన వస్తువులు మాత్రమే తీసుకోండి. మనోభావం, భక్తి ముఖ్యం. ఆర్థిక భారం పెట్టాల్సిన అవసరం లేదండి. సో చూసారు కదండి, ఈ తప్పులన్నీ మనం చేయకుండా నివారిస్తే మనకు ఆ లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుందండి. మీరు ఏ టైంలో పూజ చేసినా ఆ టైం మాత్రం డైలీ మెయింటైన్ చేస్తూ ఉండండి. మార్నింగ్ 7 to 10 లోపల అట్లా, లేదా evening 5 to 7, but time same as it is పాటించండి. అండ్ ఇంకొకటి, భక్తి ఇంపార్టెంట్ అండి. ఈ వస్తువులు పెట్టామా, ఆ వస్తువులు తెచ్చామా, ఈ పూలు పెట్టామా కాదండి. ఆ దేవుళ్ళు ఎవరు ఇంత పట్టించుకోరు. ఫస్ట్ మన భక్తి ఇంపార్టెంట్. శ్రద్ధగా చేస్తున్నారా లేదా అనేది చూస్తారు. సో హానెస్టీగా పూజ చేయండి. మీరు అనుకున్నవన్నీ నెరవేరాలని కోరుకుంటున్నానండి.
అండ్ నెక్స్ట్ ఇవన్నీ ఈ తప్పులన్నీ సరిదిద్దుకొని మనం నివారించి ఇవన్నీ గమనించి మీరు లక్ష్మీదేవి పూజను శుభప్రదంగా మరియు సంపూర్ణంగా చేసుకోగలరని ఈ వీడియోతో చెప్తున్నానండి. Thank you. Please subscribe to my channel.